శుక్రవారం ఒక్కరోజు ఇలా పూజ చేసి చూడండి, మీ కష్టాలన్నీ తీరిపోతాయి. తెలుగు పంచాంగ ప్రకారం అన్ని వారాల కంటే శుక్రవారానికి మరింత ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే ఈ రోజున లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడింది. ఆర్థిక సమస్యలు రాకుండా ఆర్థికంగా బాగా ఉండాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. లక్ష్మీదేవిని పూజించడం వల్ల సుఖ సంతోషాలు, ఐశ్వర్యం, ఆస్తి, ధనప్రాప్తి వంటివి ఖచ్చితంగా కలుగుతాయి. మరి లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకోవడం కోసం ఎటువంటి పరిహారాలు పాటించాలనే ఆసక్తికరమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవి ఆశీస్సులు ఉన్నవారికి ఆర్థిక సమస్యలనేవి రావు. అమ్మవారి అనుగ్రహం లభించాలంటే శుక్రవారం రోజున ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేయాలి. ముందుగా మహిళలు సూర్యోదయం కంటే ముందే నిద్ర లేచి తలస్నానం చేయాలి. అనంతరం ఉతికిన బట్టలను ధరించి తులసి చెట్టుకు పూజ చేయాలి. అనంతరం పూజ మందిరంలో ధూపదీప నైవేద్యాలను సమర్పించాలి. పసుపు కుంకుమలతో ఇంటి గడపను అలంకరించాలి. ఇలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఇష్టంతో ప్రవేశిస్తుందని పురాణాలలో వివరించబడింది. వీలైతే ఉదయం లేదా సాయంత్రం అమ్మవారి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవు నేతితో దీపం పెట్టడం శ్రేయస్కరం. ఈ రోజున ఇంట్లో ఉండే స్త్రీలు ఎర్ర రంగు దుస్తులను ధరిస్తే మంచిది. శుక్రవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి చిత్రపటానికి ఎర్ర గులాబీ పూలను సమర్పించాలి. శుక్రవారం ఉదయం లేవగానే ముందుగా లక్ష్మీదేవి ఫోటోను చూస్తే అదృష్టం వర్తిస్తుంది. అలాగే శుక్రవారం ఉదయం స్నానం చేసి ఓం శ్రీ నమ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. శుక్రవారం రోజున ఇంటిని మొత్తం శుభ్రం చేసుకోవాలి. ఇంటిని అంతా క్లీన్ చేశాక ఇంట్లో ప్రతి మూలల్లోనూ పసుపు నీటిని చల్లాలి. ఇలా శుభ్రంగా ఉన్న ఇంట్లోనే లక్ష్మీదేవి నివాసం ఉంటుందని వేద పండితులు సూచిస్తున్నారు. శుక్రవారంలో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో పంచముఖ దీపం వెలిగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా నివసిస్తుందని శాస్త్రం చెబుతుంది. శుక్రవారం ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత కనకధార స్తోత్రం పఠిస్తే చాలా మంచిది. కనకధార స్తోత్రం పఠించడం వల్ల అపారమైన సంపదలు కలుగుతాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఖచ్చితంగా తులసి మొక్క ఉండేలా చూసుకోండి. ఎందుకంటే తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్ముతారు. కాబట్టి శుక్రవారం తులసి మొక్కకు దీపం వెలిగించి పూజిస్తే లక్ష్మీదేవి ప్రసన్నురాలై ఆ కుటుంబంలోని కోరికలన్నీ తీరుస్తుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. శుక్రవారం ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఒక ఎర్రటి గుడ్డలో ఒకటిన్నర కిలోల బియ్యాన్ని ఉంచి మూటగట్టి ఓం శ్రీయే నమ అనే మంత్రాన్ని జపించి ఈ బియ్యం మూటని మీరు డబ్బు దాచే చోట భద్రంగా ఉంచండి.
ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు డబ్బు సంపాదించే అవకాశాలు పెరుగుతాయి. మీకు ఏదైనా ఒక ప్రత్యేక కోరిక ఉంటే అది నెరవేరాలని ఎంతో కాలం నుండి ఎదురు చూస్తూ ఉంటే శుక్రవారం రోజున సూర్యోదయానికి ముందే శివాలయానికి వెళ్ళి అక్కడ ఒక కొబ్బరికాయను దేవునికి సమర్పించి శివలింగానికి నీటితో అభిషేకం చేసి శివుడి ముందు చేతులు జోడించి మీ కోరిక నెరవేరాలని ప్రార్థించండి. ఇలా చేస్తే ఎంతటి కోరిక అయినా ఖచ్చితంగా నెరవేరుతుంది. శుక్రవారం చేసే దీపారాధన వల్ల రెట్టింపు ఫలితాలను పొందవచ్చు. శుక్రవారం రోజున ఉదయం మరియు సాయంత్రం సమయంలో ఖచ్చితంగా దీపారాధన చేయాలి. ఏ ఇంట్లో అయితే ఉదయం సాయంత్రం దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. శుక్రవారం సాయంత్రం ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయడం వల్ల ఆ ఇంట్లో ఐశ్వర్యం పెరిగి కుటుంబంలో సంతోషం నెలకొంటుంది. ఒక గిన్నెలో ఐదు లవంగాలు, కర్పూరం, యాలకులు వేసి కాల్చండి. కాల్చిన తర్వాత వాటి నుండి వచ్చిన పొగను మీ ఇంట్లోని అన్ని గదులకు ధూపంలాగా వేయండి. ఈ పొగ మీ ఇంట్లోని ప్రతికూల శక్తిని నాశనం చేస్తుంది, సానుకూల సత్యాన్ని తెస్తుంది. తద్వారా సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవిని సంతృప్తి పరచాలంటే శుక్రవారం రాత్రి పడుకునే ముందు లక్ష్మీదేవికి మల్లెపూలను సమర్పించడం ద్వారా తల్లి అనుగ్రహం పొందవచ్చు. ప్రతి అమ్మాయి తనకు మంచి జీవిత భాగస్వామిని పొందాలని కోరుకుంటుంది. మంచి జీవిత భాగస్వామిని పొందాలనుకుంటే లేదా మీ భాగస్వామి నుండి ప్రేమను పొందాలనుకుంటే లేదా వైవాహిక జీవితంలో మాధుర్యాన్ని పొందాలనుకుంటే శుక్రవారం రోజున ఇరవై ఒక్కసార్లు కేతువు మంత్రాన్ని జపించాలి. హిందువులు గోమాతను చాలా పవిత్రంగా భావిస్తారు. ఎందుకంటే హిందూ పురాణాల ప్రకారం గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి శుక్రవారం రోజున ఎవరైతే గోమాతకు పచ్చిగడ్డిని తినిపిస్తారో వారికి ఖచ్చితంగా ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుందని పురోహితులు సూచిస్తున్నారు. హిందూ పురాణాల ప్రకారం లక్ష్మీదేవి ఆరాధనకు రాత్రివేళ పవిత్రమైనదిగా పరిగణిస్తారు. కాబట్టి శుక్రవారం రోజున రాత్రి తొమ్మిది గంటల నుంచి పది గంటల మధ్యలో లక్ష్మీదేవిని పూజించాలి. ఈ సమయంలో పూజ చేయడం కుదరని వారు కనీసం లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా మీ మనసులో తలుచుకున్నా సరే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. శుక్రవారం రోజున పసుపు కలిపిన అక్షంతలను పూజ గదిలో పెట్టి పూజించి మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే డబ్బు ప్రవాహం పెరగడమే కాకుండా ఆగిపోయిన మీ డబ్బు కూడా తిరిగి వస్తుంది. పవిత్రమైన శుక్రవారం సాయంకాలం సమయంలో ఎవరూ నిద్రపోకూడదు. ఎందుకంటే ఈ సమయంలో దేవతలు చురుగ్గా ఉంటారు. ఒకవేళ మీరు నిద్రపోతే మీ ఇంట్లోకి ప్రతికూల శక్తులు ప్రవేశించే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో ఎవరూ నిద్రపోకండి. అదేవిధంగా ఈ రోజున కేవలం శాకాహారం మాత్రమే తీసుకోవాలి. మద్యం, మాంసం వంటివి తినకూడదు. మీ ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలను వెంటనే పరిష్కరించుకోవాలని భావించేవారు ఒక చిన్న పసుపు ముద్దను ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి మీ పూజ గదిలో పెట్టి పూజ చేయండి. ప్రతి శుక్రవారం ఇలా చేస్తే మీ ఆర్థిక పరిస్థితులు లాభదాయకంగా ఉంటాయి. అలాగే శుక్రవారం రోజున మీ ఇంటి ప్రవేశ తలుపుకి పసుపుతో స్వస్తిక్ గుర్తు వేయండి. స్వస్తిక్ గుర్తు లక్ష్మీదేవిని ఆకర్షిస్తుందని చెబుతారు. శుక్రవారం నాడు ఎవరి నుండి డబ్బు తీసుకోకూడదు. అలాగే ఎవరికి డబ్బు ఇవ్వకూడదు. శుక్రవారం ఇలా చేయడం వల్ల మీ ఇంటి కుటుంబ సభ్యుల ఆరోగ్యం పైన ప్రభావం పడుతుంది. ఇక సంతానం లేని వారు గజలక్ష్మి అమ్మవారిని పూజించాలి. సంతానంతో పాటు సంపద కూడా లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి బాగలేనప్పుడు మీ ఇంటి పూజా స్థలంలో శ్రీయంత్రాన్ని స్థాపించి క్రమం తప్పకుండా పూజించడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుంది. శుక్రవారం నల్ల చీమలకు పంచదార తినిపించడం ద్వారా ఎప్పటి నుంచో నిలిచిపోయిన పనులు ప్రారంభమవుతాయని నమ్ముతారు. లక్ష్మీదేవి పాల సముద్రంలో జన్మించింది. సముద్రంలోని ఉప్పును మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి శుక్రవారం రోజున ఉప్పును ఎవరికీ ఇవ్వకూడదని చెప్తారు. ఇంటిని వారానికి ఓసారి శుభ్రపరిచే నీటిలో చిటికెడు పసుపు, ఒక స్పూన్ రాళ్ల ఉప్పును వేసి శుభ్రం చేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. మంచి ఫలితాలు ఉంటాయి. ఆర్థిక రాబడి ఉంటుంది. వారానికి రెండు సార్లు స్నానం చేసే నీటిలో ఉప్పును వేసి స్నానం చేస్తే అనారోగ్యం సమస్యలు ఉండవు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.